Praise the Lord. యోవేలు గ్రంథము 2వ అధ్యాయం 13వ వచనము చదువుకుందాము. మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యములు గలవాడును, శాంతమూర్తియు, అత్యంత కృపగల వాడునయ్యుండి, తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. ఈ మాటలు యోవేలు ప్రవక్త యూదా ప్రజలకు తెలియజేయుచున్నాడు. యోవేలు ప్రవక్త యూదా రాజ్యమునకు ఆధ్యాత్మిక కాపలాదారుగా లేదా దేవుని సేవకునిగా, ప్రవక్తగా ఆయన పనిచేసినాడు. అయితే రాబోయే ప్రభువు దినమున జరగబోయే వినాశకరమైనటువంటి పరిస్థితులను మరి తట్టుకొనుటకు లేదా వాటిని నివారణ పొందుటకు మీరు దేవుని తట్టు తిరుగుడి, పశ్చాత్తాపపడాలి. ఆయన యొక్క కరుణను, ఆయన వాత్సల్యతను, ఆయన కృపను మీరు పొందుకోవాలి అని ఆయన యొక్క ధ్యాన వచనం ద్వారా పిలుపునిస్తున్నట్లుగా మనం అర్థం చేసుకోగలము. ఇక్కడ ఒక మాట వాడుతున్నాడు, మీ యొక్క వస్త్రములను కాదు కానీ హృదయములను చింపుకోవాలి అనే చింపుకొనుట. ఈ మాట హెబ్రీ భాషలో అర్థం ఏమిటి అంటే విభజించటము, ముక్కలు చేయటము, చీల్చివేయటము, పగలగొట్టటము, ఆకస్మిక లేదా హింసతో వేరు చేయటము. ఒకరి వస్త్రాన్ని చింపివేయటం అనేది తీవ్రమైన మరి దుఃఖానికి, పశ్చాత్తాపానికి అది దృశ్యంగా ఉన్నది, సాదృశ్యంగా. ఈ యొక్క బైబిల్ గ్రంథంలో వస్త్రాలు చింపుకోవటము అనే సందర్భాన్ని మనం చాలా చోట్ల చూడగలము. దావీదు వస్త్రాలను చింపుకున్నాడు, హిజ్కియా మహారాజు, యాకోబు, రూబేను, యెఫ్తా, కాలేబు, యెహోషువ, ఆహాబు వీరందరూ కూడా వేరు వేరు సందర్భాలలో వస్త్రాలను చింపుకున్నట్లుగా మనం చూడగలము. మరి ఆ పురాతన కాలంలో వారి యూదా సాంప్రదాయంలో లేదా హెబ్రీ సాంప్రదాయంలో ఈ వస్త్రాలు ఎందుకు చింపుకుంటారు అని మనం ఆలోచన చేసినట్లయితే, దుఃఖంలో ఉన్న బాధ, అంతరంగంలో ఉన్న బాధను బయటకు బాహ్యంగా మరి వస్త్రాలు చింపుకొనుట ద్వారా చూపిస్తారు. అంటే ఈ వస్త్రాలు చింపుకున్నప్పుడు ఇతరులందరూ కూడా అర్థం చేసుకోగలరు. ఏమని అంటే హృదయంలో ఎంత వేదన ఉన్నది, ఎంత బాధ ఉంది, ఎంత దుఃఖం ఉన్నది, వారికి ఎంత కష్టం వచ్చింది, అందుకే వాళ్ళు వస్త్రాలు చింపుకున్నారు అని మరి అంతరంగంలోని బాధను తెలియజేయుట ఈ యొక్క వస్త్రాలు చింపుకొనుటలో అర్థమవుతుంది అన్నమాట. ఇక్కడ కొత్త నిబంధనలో కూడా ప్రధాన యాజకుడు యేసు ప్రభువుల వారు దేవదూషణ చేశాడని మరి ఆయన కూడా ప్రధాన యాజకుడు తన వస్త్రాలు చింపుకున్నాడు. లుస్త్రలో వాక్య పరిచర్య చేస్తున్నటువంటి పౌలు బర్నబాలు కూడా మరి వాక్య పరిచర్య గొప్పగా జరిగిస్తున్న సమయంలో లుస్త్రాలోని ప్రజలు వారిని దేవతలుగా కొలవటానికి ముందుకొచ్చినప్పుడు మేము కూడా మీలాంటి మానవులమే, మేము దేవతలం కాదు అని వారికి తెలియజేస్తూ వీరు కూడా వస్త్రములను చింపుకున్నారు. అంటే ఇలాంటి సందర్భాలు మనము చాలా చూడగలము. మరి అంతరంగంలోని బాధను వ్యక్తం అనేది ఈ వస్త్రములను చింపుకొనటం ద్వారా జరుగుతున్నది. తర్వాత వస్త్రములను కాక హృదయములను చింపుకొనుడి అనే మాట దేనికి సాదృశ్యంగా వాడుతున్నాడు యోవేలు ప్రవక్త? ఎందుకు ఈ మాటను ఆయన వాడాడు అంటే, హృదయం చింపుకొనుట అనగా ఏమిటి అంటే నిజమైన పశ్చాత్తాపమును మరి దేవుని ముందు మనము కలిగి ఉండాలి. పశ్చాత్తాపం అన్నప్పుడు దేవునికి సంపూర్ణంగా మనం లోబడాలి, సంపూర్ణంగా మనం సరెండర్ అవ్వాలి, సంపూర్ణంగా మనం సమర్పించుకోవాలి. దేవుని సన్నిధిలో నీళ్ల వలె మన హృదయాలను కుమ్మరించాలి. ఎందుకంటే దేవుడు మరి మన యథార్థమైన హృదయాలను ఆయన చూస్తున్నాడు. మన పైరూపాన్ని ఆయన లక్ష్య పెట్టుట లేదు, కానీ మన యొక్క అంతరంగాన్ని లక్ష్య పెట్టే దేవుడుగా ఉన్నాడు. మన హృదయంలో నిజమైనటువంటి పశ్చాత్తాపం ఉన్నదా లేదా అని ఆయన మరి చూసేటువంటి దేవుడుగా ఉన్నాడు. విరిగి నలిగిన హృదయమును ఆయన అలక్ష్యం చెయ్యడు. విరిగి నలిగిన హృదయమే, విరిగి నలిగిన మనస్సే ఆయనకు నిజమైన బలి అని వాక్యం తెలియజేస్తున్నది. కాబట్టి ప్రియమైనటువంటి వార్లారా, ఆ కాలంలో యూదులు మరి నిజమైన పశ్చాత్తాపాన్ని కనపరచక కేవలం బాహ్యంగా మాత్రమే వారు మరి కనపరిచినట్టున్నారు. అందుకే మీరు వస్త్రాలు చింపుకొని మీ బాధను కనపరచడం కాదు, కానీ మీరు హృదయాలు కూడా చింపుకోవాలి. అనగా హృదయపూర్వకంగా దేవుని తట్టు తిరగాలి. దేవుని సన్నిధిలో మీ హృదయాలు నీళ్ల వలె కుమ్మరించాలి. దేవుడు విరిగి నలిగిన హృదయాన్ని అలక్ష్యం చెయ్యడు. దేవుడు పైరూపాన్ని మాత్రమే మరి లక్ష్య పెట్టడు, కానీ అంతరంగాన్ని లక్ష్య పెట్టే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన తట్టు తిరగండి. తిరిగినప్పుడు మీరు మనస్ఫూర్తిగా యథార్థమైన హృదయంతో, పశ్చాత్తాప హృదయంతో పాపములు మానుకొని ఆయన తట్టు తిరిగినట్లయితే ఏ కీడైతే మీకు చెయ్యాలని ఆయన ఉద్దేశం కలిగి ఉన్నాడో ఖచ్చితంగా ఆ కీడును ఆయన జరిగించడు, మానుకుంటాడు. ఎందుకని మానుకుంటాడు అంటే దేవుడు మరి కరుణగల దేవుడు, వాత్సల్యం కలిగినటువంటి దేవుడు, శాంతమూర్తి, తర్వాత ఆయన అత్యంత కృప కలిగినటువంటి దేవుడు. మరి అంత గొప్ప దేవుడు మీ పట్ల అంత ప్రేమను కనికరమును చూపిస్తున్నప్పుడు మరి మీరు కూడా మీ పాపములను మానుకొని మీరు ఆయన తట్టు తిరిగితే చేయాలనుకున్న కీడు ఆయన కూడా మానుకొని మిమ్మల్ని దీవిస్తాడు. ఈ ఉదయకాల సమయంలో మనం కూడా ప్రియమైనటువంటి వారులారా ఆయన సన్నిధికి వద్దాము, ఆయనకు సంపూర్ణంగా మనము సమర్పించుకుందాము, మన హృదయాలను ఆయన ముందు నీళ్ళ వలె కుమ్మరించుదాము, మనము విరిగి నలిగిన హృదయంతో ఆయనను ఆరాధించుదాము. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, ఈ వీడియో వీక్షిస్తున్న బిడ్డలందరూ కూడా నీ సన్నిధికి తమ్మును తాము తగ్గించుకొని ప్రభువా నీ సన్నిధికి యథార్థ హృదయంతో వచ్చి అయ్యా వారి పాపముల నిమిత్తమై పశ్చాత్తాపడి సంపూర్ణ విశ్వాసంతో నాయన మరి సంపూర్ణంగా సమర్పించుకొని నీకు లోబడి జీవించుటకు సహాయం చేయమని, వారి జీవితాల్లో నీవు కలిగి ఉన్నటువంటి దీవెన ఆశీర్వాదాలు వాళ్ళు పొందుకొనుటకు నీ కృపను చూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.